Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక లక్ష్మి గేటు ముందు నిలబడి తన పాత జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉండగా ఇక అప్పుడే అరవింద ఫోన్ మాట్లాడుతూ కిందికి దిగి వస్తూ ఉంటుంది. ఇక వాచ్మెన్ లక్ష్మిని చూసి ఎవరమ్మా ఏం కావాలి అని అడుగుతూ లక్ష్మికి అడ్డంగా నిలబడతాడు అరవిందకి కనబడకుండా. ఇక లక్ష్మి వాచ్మెన్కి ఏం సమాధానం చెప్పకుండా అలాగే నిలబడి ఉంటుంది. ఇక అరవింద ఎవరు వాచ్మెన్ అని అరుస్తూ ఉంటుంది. ఇక అరవింద మాటలు విన్న లక్ష్మి తన ఫేస్ని బుర్కాతో కవర్ చేసుకుంటుంది. ఇక వాచ్మెన్ వెనక్కి తిరుగుతాడు అరవిందతో మాట్లాడడానికి. ఏమో తెలీదు మేడం, అదే అడుగుతున్నాను అని అంటూ ఉండగా ఇక పక్కన మనీషా నిలబడుతుంది లక్ష్మికి. ఇక మనీషాని చూస్తుంటే లక్ష్మికి ఈ ఊరిని, నందన్ కుటుంబాన్ని అంతా వదిలిపెట్టి వెళ్ళిపోమ్మన్న మాటలు లక్ష్మికి గుర్తొచ్చి అలాగే నిలబడిపోతుంది. ఇక మనీషా లక్ష్మిని లోపలికి రా అని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కళ్ళని చూస్తుంటే మనీషాకి కూడా కాస్త అనుమానంగానే ఉంటుంది, కానీ లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక అరవింద ముందుకి వెళ్ళగానే మనీషాని ఇలా అడుగుతూ ఉంటుంది అరవింద, ఎవరి అమ్మాయి అని అడుగుతుండగా మనీషా ఇలా చెప్తూ ఉంటుంది, నాకు మెహందీ పెట్టడానికి వచ్చిన అమ్మాయి అండి, రేపు ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళాలి, అందుకే పిలిపించాను అని అంటుండగా లక్ష్మి మనసులో ఆహా, నేను ఇప్పుడు మెహందీ పెట్టే అమ్మాయి అవతారం ఎత్తాలన్నమాట, అమ్మయ్య ఏదో ఒక రీజన్ దొరికింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అరవింద లక్ష్మిని ఇలా అంటూ ఉంటుంది, వచ్చిన రీజన్ ఏంటో చెప్తే లోపలికి రావచ్చు కదమ్మా అని అంటుండగా లక్ష్మి నా చుట్టూ ఉన్న పరిస్థితులు చెప్పనివ్వట్లేదు అని అంటూ ఉంటుంది. ఇక మనీష అనుమానంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు అరవింద ఇలా అంటుంటుంది, అదేంటి వాచ్మెన్కి చెప్తే లోపలికి రాణిస్తాడు కదా అని అంటుండగా చెప్పే పరిస్థితుల్లో నేను లేను అని లక్ష్మి అంటుండగా అరవింద నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి మీరు తారతమ్యాలు చూస్తారేమో అనుకున్నాను అనే మాట కవర్ చేస్తూ ఉంటుంది. ఇక అందరం మనుషులమే కదమ్మా, తారతమ్యం చూడ్డానికి ఏముంది అని అంటూ లోపలికి రండి అంటూ అరవింద వెళ్ళిపోతుంది. ఇక మనీషా కూడా 4 అడుగులు ముందు వేస్తుంది. ఇక పాపం లక్ష్మికి ఆ గుమ్మాన్ని చూడగానే మొదటిసారిగా మిత్రతో కలిసి వేసిన తొలి అడుగు, ఆ తర్వాత చాలా కష్టాల తర్వాత మళ్ళీ మొదటి అడుగు వేయడం అన్నీ గుర్తొస్తూ ఉంటాయి లక్ష్మికి. ఇక ఎడమకాలు వేయబోతూ ఆపి కుడికాలునే లక్ష్మి లోపల పెడుతుండగా మనీష గమనించి, ఏంటి కొత్తగా పెళ్ళైన పెళ్లి కూతురు అత్తారింటొచ్చినట్టు నువ్వేంటి కుడికాలుతో లోపలికి వస్తున్నావు, ఇదేమైనా నీ అత్తారిల్లా అని మనీష లక్ష్మిని అడుగుతూ ఉండగా ఇక లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఏ ఇంటికి వచ్చినా కూడా కుడి కాళ్ళు లోపల పెట్టి మంచి జరగాలి అని కోరుకోవడం నాకు అలవాటు మేడం అని అంటూ ఉంటుంది లక్ష్మి మనీషాతో. ఇక అరవింద హాల్లో కూర్చొని ఉంటుంది. ఇక మనీష లక్ష్మిని కూడా హాల్లో కూర్చోమంటుంది. ఇక మెహందీ డిజైన్స్ చూపించు అనగా లక్ష్మి ఆలోచనలో పడిపోతుంది. ఎందుకంటే లక్ష్మి మెహందీ డిజైన్స్ తీసుకురాలేదు కాబట్టి. మరోవైపు జున్ను లక్కీని ఇల్లంతా చూపించావు లక్కీ, కానీ నాకు ఈ రూమ్ చూపించలేదు అని అంటూ ఉండగా లక్కీ వద్దు బ్రో, ఈ రూమ్ మా నాన్నగారు ఓపెన్ చెయ్యొద్దు అంటారు, ఈ రూమ్ ఓపెన్ చేస్తే నాగుపాములాగా బుసలు కొడుతూ తిడుతూ ఉంటారు, వద్దు బ్రో అని అంటుండగా వద్దన్న పని చేయడమే నాకు చాలా ఇష్టం, ఏం కాదు ఇప్పుడు మనం వెళ్ళి చూడాల్సిందే, అసలు ఆ రూమ్లో ఏముంది, అంత గోల్డెన్ వస్తువులు ఉన్నాయా అని జున్ను లక్కీని అడుగుతుండగా లేదు బ్రో అంతా పాత సామానే ఉంటుంది, కానీ మా నాన్నగారు ఎందుకో తిడతారు అని లక్కీ అంటూ ఉంటుంది. పర్లేదు బ్రో వెళ్దాం పదా అని అంటూ జున్ను లక్కీని బలవంతంగా లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అక్కడున్న బొమ్మలన్నీ చూస్తూ ఉంటాడు జున్ను. ఇక అవును బ్రో ఇక్కడంతా పాత సామాన్లే ఉన్నాయి అని అంటూ కబోర్డ్ ఓపెన్ చేసి ఇక లక్ష్మి మిత్ర ఉన్న పెళ్లి ఫోటో పక్కనున్న బొమ్మని తీసి చూస్తాడు. ఇక ఆ తర్వాత ఆ పెళ్లి ఫోటోను జున్ను తీసి చూడడానికి కిందికి దించుతూ ఉండగా ఇక మిత్ర వచ్చి జున్ను చేయిని పట్టుకొని ఆ ఫోటోని లాక్కుంటాడు. ఇక మిత్ర లక్కీని ఇలా అంటుంటాడు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ రూమ్లోకి రావద్దని అని మిత్ర అంటుండగా అది కాదు డాడీ, జున్ను రావాలి చూడాలి అని అన్నాడు, అందుకే తీసుకొచ్చాను అని అంటుండగా మిత్ర ఈ రూమ్ బాగాలేదని చెప్పాను కదా అని అంటుంటాడు. ఇక జున్ను మిత్రాని బాగానే ఉంది కదా రూమ్, ఇంకాస్త నీట్గా సర్దితే బాగానే ఉంటుంది అని జున్ను అంటుండగా జున్నుని కోపంగా చూస్తూ ఉంటాడు మిత్ర. ఇంకా జున్ను ఇలా అడుగుతుంటాడు, ఇందులో ఏమైనా గోల్డెన్ వస్తువులున్నాయా, అందుకే ఈ రూమ్లోకి రావద్దన్నారా అని అడుగుతూ ఉంటాడు జున్ను. ఇక మిత్ర గోల్డెన్ వస్తువులో రోల్డ్ గోల్డ్ వస్తువులు ఉన్నాయో వద్దన్న పని చేయకుండా మానడమే నీ అలవాట లక్కీ ఈ రూమ్లోకి రావద్దు అంటే వినేది, నువ్వు పక్కన చేరగానే అది చెడిపోతుంది, అది కూడా నీ మాట విని నేను వద్దన్న పని చేస్తూనే ఉంది అని మిత్ర జున్నుని నానా మాటలు అంటుండగా జున్ను బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్కీ మిత్రని చూసావా ఏంటా మాటలు, పాపం జున్ను ఎంత ఫీల్ అయ్యాడో అని మిత్రాని కూడా లక్కీ అంటూ బ్రో బ్రో అని అంటూ జున్ను వెనకాలే లక్కీ కూడా వెళ్తూ ఉంటుంది. ఇక ఈ రూమ్ని పర్మనెంట్గా క్లోజ్ చేయాలి, ఎన్నిసార్లు చెప్పినా ఎవరికి చెప్పినా వినట్లేదు అని మిత్ర ఆ పెళ్లి ఫోటోని ఆ కబోర్డ్లోకి విసిరేసి కోపంగా ఆ రూమ్ డోర్ వేసేసి కిందికి హాల్లోకి దిగి వస్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని మనీష ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి మెహందీ డిజైన్స్ చూపించమంటే ఇలా చూస్తున్నావేంటి అని అంటుండగా ఇక లక్ష్మి తన బ్యాగ్ని తీసి ఏం లేదు అన్నట్టు ఆలోచించి సారీ మేడం నేను తీసుకురాలేదు అని అనేస్తుంది. అదేంటి అసలు నువ్వు అని మనీష అనగానే, లేదు మేడం నేను మెహందీ పెట్టే అమ్మాయినా కాదా అని మీ అనుమానం, కానీ నేను మెహందీ పెట్టి అమ్మాయినే, కానీ మా బెహన్కి బుద్ధి లేదు అసలు, నా బ్యాగ్లో నుండి బుక్ని తీయొద్దు అని ఎన్నిసార్లు చెప్పినా కూడా వినదు, నాకన్నా ఎక్కువ ఆర్డర్స్ తనకే రావాలని తన ఆశ అని లక్ష్మి మాటని కవర్ చేస్తూ ఉండగా ఇక ఆ సోదంతా నాకెందుకు, ఇప్పుడు నీ దగ్గర డిజైన్స్ ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అని అనేస్తుంది మనీష లక్ష్మిని. ఇక లక్ష్మి అమ్మో ఇప్పుడు నేను వెళ్ళకూడదు అని మనసులో ఆలోచించుకొని నేను మనుషులతో పాటు టెక్నాలజీని కూడా నమ్ముతాను మేడం, వాడుతాను మేడం అని అంటూ అదేంటి అని మనీష అడుగుతూ ఉంటుంది. ఒక్క నిమిషం మేడం అని అంటూ ఇక తను గూగుల్ ఓపెన్ చేసి అందులో మెహందీ డిజైన్స్ అని టైప్ చేసి వచ్చిన మెహందీ డిజైన్స్ని మనీషాకి చూపిస్తూ మీకు నచ్చిన డిజైన్ని సెలెక్ట్ చేసుకోండి మేడం, నేను బాగా పెడతాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక మొబైల్లో ఆ డిజైన్స్ చూస్తూ ఉంటుంది మనీష. ఇక మిత్ర కోపంగా కిందికి దిగి వచ్చి మమ్మీ లక్ష్మి రూమ్ని పర్మనెంట్గా క్లోజ్ చేయమని నీకెన్నిసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవరో ఒకరు ఆ రూమ్లోకి వెళ్తూనే ఉన్నారు, వద్దన్న మాట వినకుండా కూడా అందులోకి వెళ్తూనే ఉన్నారు. ఇప్పుడు పిల్లలు ఆ రూమ్లోకి వెళ్ళారు, ఎవరినని నేను అడ్డుకోగలను అని మిత్ర అంటుండగా ఇక అరవింద ఇప్పుడు ఆ రూమ్లోకి వెళ్తే నీ ఆస్తులేమైనా పోతున్నాయా మిత్ర అని అడుగుతూ ఉంటుంది. ఇక పిల్లలు అనగానే లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక నా మనశ్శాంతి పోతుంది అని అరుస్తూ ఉంటాడు మిత్ర. ఇక అందులో ఉన్న లక్ష్మి జ్ఞాపకాలని చూస్తుంటే నాకు కోపం కట్టలు తెంచుకుంటూ ఉంటుంది. తన చేసిన మోసం నాకు గుర్తొస్తూ ఉంటే నాకు చాలా కోపంగా అనిపిస్తుంది. అందులో ఉన్న లక్ష్మిని గుర్తులు కూడా నేను చూడ్డానికి వీల్లేదు అని అంటుండగా, అవి చేదు జ్ఞాపకాలు కాదు మిత్ర, తీపి జ్ఞాపకాలు అని అంటూ ఉంటుంది అరవింద. అరవింద మాటలకి షాక్ అవుతూ ఉంటుంది లక్ష్మి. మిత్ర మాటలకి బాధపడుతూ ఉంటుంది. ఇక మిత్ర, తీపి జ్ఞాపకాలు ఏంటమ్మా? లక్ష్మి చేసిన పనుల వల్ల మన కుటుంబం ఆల్మోస్ట్ నడి రోడ్డు మీద పడేది గుర్తుందా నీకు అసలు? తను చేసిన మోసం అంతా ఇంతానా అమ్మా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని అంటూ ఉంటాడు అరవిందాని మిత్ర. ఇక నిజానిజాలు తెలియకుండా నువ్వు లక్ష్మిని అపార్థం చేసుకుంటున్నావు, అలా మాట్లాడడం మంచిది కాదు మిత్ర అని అరవింద అంటూ ఉంటుంది. ఇక మనీష కూడా ఇలా అంటూ ఉంటుంది, అర్హత లేని మనుషులని ఇక అర్హత లేని మనుషుల గుర్తులని ఇంట్లో ఉంచుకోవడం ఎందుకంటే అని అంటుండగా అరవింద కోపంగా ఇలా అంటూ ఉంటుంది మనీషాని, ఎవరికి ఏ అర్హత ఉందో ఎవరిని ఎక్కడ పెట్టాలో నాకు బాగా తెలుసు మనీషా, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అని మనీషాని తిడుతూ ఉంటుంది. ఇక దేవయాని ఇలా అంటూ ఉంటుంది అరవిందాన్ని, మరక మరక ఎందుకు వదలవే అని అంటుంటే, ఊరంతా చూసి నవ్వందే నేను ఎలా వదులుతాను అని మరక అన్నట్టు లక్ష్మి మన కుటుంబానికి చీడ పీడలా వదిలిపోయింది అనుకుంటే మరకలా పట్టి పీడిస్తూనే ఉంది అని అంటుంటుంది దేవయాని. ఇక అరవింద, దేవయాని మాటలు జాగ్రత్త అని అంటుండగా, సారీ అక్క, మిత్ర బాధపడుతుండగా చూస్తూ ఉండలేక అలా మాట్లాడాను అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక మిత్ర కోపంగా వెళ్ళిపోతాడు. ఇక అరవింద, వీడే ఇలా అన్నాడు అంటే పిల్లలు వీడి మాటలకి ఎంత బాధపడి ఉంటారో అని అనుకుంటూ ఇంతకీ ఎక్కడున్నారు వీళ్ళు అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు లక్కీ జున్నుని బ్రతిమిలాడుతూ ఉంటుంది. బ్రో, నువ్వు మా నాన్నగారి మాటలకి ఫీల్ అయ్యావని నాకు తెలుసు, అందుకే ఏం మాట్లాడట్లేదని నాకు తెలుసు అని అంటుండగా, మీ నాన్నగారు అంతే ప్రతి దానికి తిడతారు అని అంటుండగా, లేదు మా నాన్నగారు అలా కాదు, అయినా నేను చెప్పాను కదా ఆ రూమ్ డోర్ తీస్తే మా నాన్నగారు తిడతారని నేను చెప్పాను కదా, నువ్వే బలవంతంగా వద్దన్న పని చేయడమే నాకు ఇష్టం, నేను తీస్తాను అని నువ్వే ఓపెన్ చేశావు అని లక్కీ జున్నుని అంటూ ఉండగా, అయినా మీ నాన్నగారు ఎప్పుడూ తిడుతూనే ఉంటాడు అని జున్ను అంటూ ఉంటాడు. ఇక లక్కీ, అది కాదు, మీ అమ్మగారు నిన్నెప్పుడూ తిట్టరా, నువ్వు తప్పు చేస్తే మీ అమ్మగారు తిట్టరా అని అంటూ ఉంటుంది లక్కీ. లేదు తిడతారు, కానీ ఆ రూమ్లోకి వెళ్ళడం తప్పు కాదు కదా అని జున్ను అంటుండగా, పెద్దవాళ్ళు ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలి కదా, మనం కూడా ఆ పని ఎందుకు వద్దన్నారో మనం కూడా ఆలోచించాలి కదా బ్రో. అయినా మా నాన్నగారు చాలా మంచివారు, ఆ రూమ్ విషయంలోనే ఎప్పుడూ తిడుతూ ఉంటారు అని లక్కీ జున్నుని బుజ్జగిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆ పిల్లలెవరో చూస్తుందా? ఇక లక్కీ తన కూతురే అని గ్రహిస్తుందా? లేదంటే మిత్రకి మళ్ళొక పెళ్ళయిందని పాపం అనుమానిస్తుందా? ఇంట్లో వాళ్ళు ఎవరైనా లక్ష్మిని చూస్తారా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.